హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది మంగళవారం రోజు ఉదయాన్నే అనమాట. అంటే ఇలా నేనైతే ఫోర్ థర్టీ నుంచి లెగుస్తూనే ఉన్నాను. పిల్లలు లేకపోవడం వల్ల టైం ఏముందిలే, స్కూల్ లేదు ఏముందిలే లేవచ్చు, దీపం ఒకటే కదా, ప్రదే ప్రత్యేకంగా ఏం పని లేదు కదా, ఎలాగో ఇతనికి షాప్ కూడా ఈరోజు సెలవు కదా అని చెప్పేసి ధీమాగా ఉన్నాను, లేవలేదు. ఫోర్ థర్టీకి లేచి చెత్త పరిచి వచ్చి బ్రష్ చేసి కూడా మళ్ళీ పడుకుని పోయానండి. అంటే పడుకుని పోవడం అంటే జస్ట్ అలా దొరలడం తప్ప. సరే ఇంకెప్పటికీ ఏంటి ఇంత తెల్లవారట్లేదు, వెలుతురు రావట్లేదు ఏంటని చెప్పేసి అనుకుంటున్నాను. ఫైవ్ థర్టీ అయింది, ఇంకా వెలుతురు రావట్లేదు. సరే అని చెప్పేసి నేను బయటకు వచ్చి చూసాను అనమాట. డోర్ అది తీసేసి తీసి చూసి క్లైమేట్ అంతా ఒక్కసారిగా చేంజ్ అయిపోయిందండి. మబ్బు వేసుకొని అంటే మబ్బుగుండి చల్ల గాలేస్తూ ఈ ఈ క్లైమేట్ చాలా బాగుంటుంది అనమాట. మనం ఉదయాన్నే లేచినప్పటికీ ఇలా ఉంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. నాకు ఇలా వర్షం పడే ముందు చల్లటి గాలి అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా మేము వర్షం పడితే అలా బయట వెయిట్ చేస్తాము. ఇంకా నేను లేచి కూడా అలా బయట కాసేపు అది మబ్బులు కూడా వెళ్ళడం ఇవన్నీ కూడా వీడియో తీశాను. మీకు వీడియోలో అది కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు కానీ అది కూడా తీసాను అనమాట. అంటే ఆ వెళ్ళినప్పుడు చేసినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. అలాగే నా తేమ నా అదృష్టమో తేలంట చూడు, నేను వీడియో తీసినప్పుడు గాలి ఎక్కువ రావట్లేదండి. అదే నేను ఆపేస్తే మాత్రం చాలా ఎక్కువ గాలి వస్తుంది. ఇంకా ఈ లోపు చూసారు కదా, నేను మళ్ళీ ఆపేసాను, మళ్ళీ ఎక్కువగా గాలి వచ్చింది ఒకసారి. ఇంకా నా తులసం ఎప్పుడు కూడా నేను వర్షం పడే ముందు కానీ గాలి వేసే ముందు దానికి ఫుల్గా సెక్యూరిటీ ఉంచుతాను అనమాట. కానీ ఈరోజు స్నానం చేయకపోవడం వల్ల దాన్ని ముట్టలేదు, ఇరిగిపోతుందేమో అనుకున్నాను, అంత గాలి అయితే వేసింది. ఇంకా మబ్బులన్నీ అలా వెళ్తుంటే ఇంకా ఎండెక్కిపోద్ది, ఇంకా వర్షం పడదేమో అనుకున్నాను. ఎండ వచ్చేస్తే ఈ ఫీలింగ్ అనేది ఉండదన్నమాట, అంటే వెంటనే వచ్చేసిన. కానీ ఆ వర్షం అయితే ఇంక ఈ లోపు సరే అని చెప్పేసి ఇతనైతే తలకాయ కూర తెచ్చుకోవడానికి హనుమంత్ వాకు వెళ్ళారు. వద్దు వద్దు వర్షం దిగిందన్న సరే. ఇంకా అతను వెళ్ళేటప్పటికి వర్షం కూడా అంతగా the ready అవ్వలేదు, కానీ కొంచెం దూరం వెళ్ళేటప్పటికే రెడీ అయిపోయింది. ఇంకా నేను ఈలోపు స్నానం చేసి దీపం అది పెట్టి బయటకు వచ్చి చూసేసరికి వర్షం చాలా పెద్దది పడుతుంది అనమాట. అంటే ఇంకా అతను వెళ్ళారు, ఇంక తడుచుకొని వచ్చేస్తారు. హనుమంత వాక అంటే అక్కడ ఇంకా వర్షం ఎక్కువ పడుతుంది, అంటే కొంచెం కొండ కాబట్టి ఇంకా తడుస్తారు అనుకున్నాను. అలాగే తడిచైతే వచ్చారు. ఇంకా ఈలో పిల్లలు లేకపోవడం వల్ల ఏ పని అనిపించలేదు అనమాట. మార్నింగ్ టిఫిన్ ఏంటంటే ఉప్మా చేస్తానని చెప్పేసి అతను వచ్చే వరకు వెయిట్ చేస్తాను. ఈ లోపు బాగా వర్షం పడుతుంది, ఒక పక్క కొంచెం ఎండలా ఉన్నా ఒక పక్క వర్షం అయితే బాగా పడుతుంది అనమాట. ఇంకా ఈరోజు సెలవు కాబట్టి వర్షం పడుతుంది. ఇంకా నాన్ వెజ్ అయితే నేను తిన్ను, ఇంకా అతను తింటారు కాబట్టి ఇంక తలకాయ తెచ్చుకున్న తలకాయ తెచ్చుకుంటే నాకు సమస్య ఉండదండి. టూ డేస్ సరిపోతుంది అతని కర్రీ అయితే, ఒక్కోసారి త్రీ డేస్ కూడా ఉంటుంది తలకాయ అనేది. అంటే ఒక పులుసు పులుసు అదే పుల్లకూరలా కొంచెం వండుకొని పుల్ల బెల్లం వేసి వండుకొని అలాగే కర్రీ కూడా చేస్తే టూ డేస్ త్రీ డేస్ ఎక్కువగానే ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇంకా ఈలోపు ఈ వర్షానికి వేడివేడిగా వరినూక ఉప్మా అయితే చేశాను. అంటే గోధుమ నూక ఉప్మా చేస్తే ఇంకా బాగుంటుంది, కాకపోతే నాకు గోధుమ నూక లేదనమాట, కిందకి వెళ్ళి తేడానికి బద్ధకం.
కిందకి వెళ్ళి నూక తెచ్చుకోవచ్చు, కాకపోతే ఎప్పుడో హాఫ్ కేజీ తెస్తాను, ఎప్పుడో చేస్తాను. అటువంటిది వేపించి పురుగు పెట్టి అంత స్టోరీ ఎందుకని హాఫ్ కేజీ తెస్తాను అంతే. ఇంకా అమ్మ మొన్న వెళ్ళేటప్పుడు వరినూక ఇచ్చింది కాబట్టి ఇంకా బా వరినూక ఉప్మా అయితే చేశాను. ఇంకా తలకాయ ఎవరైతే తెచ్చుకున్నారో వాళ్ళే కర్రీ చేసుకోవాలని చెప్పేసి అంటే సరే నేను చేస్తాను అన్నారు ఇతను. ఉల్లిపాయలు అయితే ఇస్తే కట్ చేస్తాను. ఈ ఉల్లిపాయలు ఇచ్చిన పది యుద్ధంకి వెళ్ళినట్టు ఎంత స్టోరీ చెప్తారో తెలీదు. అంటే ఆ డిస్కషన్ కూడా నేను వీడియో తీశాను, కాకపోతే ఏంటంటే టీవీ ఉండడం వల్ల, అంటే టీవీ సౌండ్ పడిపోవడం వల్ల మా ఇద్దరి వాయిస్ అనేది బయటికి రాలేదన్నమాట. అంటే తలకాయ తెచ్చుకున్నారు, నాకు ఇంక మూడు రోజులు పని ఉండదు అది ఇది అని చెప్పేసి చిన్న చిన్న కామెడీ సీన్స్ ఉంటాయి కదా, అలా చిన్నదైతే డిస్కషన్ అయ్యింది. కానీ ఉల్లిపాయలు కోసినంత సేపు కూడా చూసారు ఏదో ఘనకార్యం చేసినట్టు ఫీల్ అయ్యారు అనమాట. ఈలోపు ఉల్లిపాయలు అయిపోయిన తర్వాత నాకు ఉల్లి ముద్ద అది మిక్సీ చేసి నేనే ఇచ్చాను. కర్రీ చేస్తానంటారు పేరుకే తప్ప అన్నీ నేనే అందించాలన్నమాట. ఓ చేసేస్తాను కర్రీ నాకు చేయడం రాదా అని చెప్తే చేసేస్తాను అంటారు. ఫస్ట్ అయితే ఒక కాసేపు ఉల్లి ముద్ద కలిపారు, కాసేపు ఫ్యాన్ కింద కూర్చున్నారు. ఈ లోపు నేను తలకాయని వేడి నీళ్ళతో కడిగి పక్కన పెట్టాను. ఇంత కర్రీ కూడా ఏంటంటే అతనికి మామూలు ఫ్రెండ్స్ వాళ్ళకి ఇచ్చి చేసి నా ఒక త్రీ డేస్కి అయితే కూర వస్తుంది. ఈలోపు ఏదో వండిస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నారు కదా, ఇంతవరకు అయితే అతను ఓన్లీ కలపడమే కలుపుతారు. కలిపేసి ఉప్పు కారం నేను అన్నీ వేసిస్తే వెళ్ళి అన్నీ వేసి కలిపిస్తే కూర్చుని పోతారు అనమాట. ఏదో వంట చేసినట్టు బిల్డప్ ఇస్తారు. ఆ కాసేపు కూడా క్లాత్లు ఏవి, అది ఏది ఇది ఏది అని ఊరుకు తినేస్తారు. దాంతోపాటు కూడా దానికి పెట్టడానికి వేరేగా ప్లేట్ కావాలి, అది పట్టు అది మూత పెట్టడానికి వేరే ప్లేట్ కావాలి, బోల్డ్ స్టోరీ చెప్తారు. ఒక్కోసారి కోపం వచ్చి నేనే వండించుకుంటాను అంటాను. ఇంకా ఈ లోపు అయితే ఇది ఇది కలిపేసి మూత పెట్టేసి వెళ్ళి చక్కగా పడుకుని పోయారు అనమాట. ఇంకా లేపడం ఎందుకని చెప్పేసి నేనే కర్రీ అంతా ప్రిపేర్ చేసాక అప్పుడు లేపితే చక్కగా భోంచేశారు. భోంచేసి వచ్చిన తర్వాత ఈలోపు కుక్కర్ గ్యాస్ కట్ అవుట్ పోతే వెళ్ళి తీసుకొచ్చారనమాట. ఇంకా మటన్ అనే తలకాయ అనేది కుక్కర్ గ్యాస్కి కంపల్సరీ కుక్కర్లో పెట్టాలి కాబట్టి కుక్కర్లో పెట్టాను. ఇంకా నైట్ వ్లాగ్ అయితే ఇంకా ఇక్కడ నుంచి అయితే ఈరోజు వ్లాగ్ అయిపోద్దండి. ఎందుకంటే మాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు హాస్పిటల్ ఉంటే అక్కడ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు విష్ చేసి, అలాగే పూర్ణ మార్కెట్ వెళ్ళి రేపు మామిడి పళ్ళు అవి మొక్కడానికి అని చెప్పేసి అవన్నీ కొనుక్కొని వచ్చాము. అంటే నేను భోంచే ఇతను భోంచేసిన వెంటనే వెళ్ళిపోయాను, ఇతను మాత్రం సాయంత్రం వచ్చారు. అంతవరకు నేను అక్కడ వెయిట్ చేసి వాళ్ళతో మాట్లాడి అన్నీ చేసి అయితే వచ్చాను. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత నేను ఇంక నైట్ ఇంటికి వచ్చినప్పటికీ ఎలా చూసుకున్నా సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ అన్నీ ఉన్నాయి కాబట్టి అలా అడ్జస్ట్ అయిపోయి తినేసాం అనమాట. ఈ రోజు అయితే ఏదో పని చేసేస్తాను అనుకోని చెప్పేసి అనుకున్నారు తప్ప కర్రీ నేనే వండేస్తాను అన్నారు. ఆఖరికి నేనే వండాల్సి వచ్చింది. అంటే ఇతను తిని తక్కువ పంచింది ఎక్కువ అనమాట. తలకాయ కూర అది కొంచెం బాగా చేస్తానని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ ఎప్పుడు ఉన్నా కూడా కంపల్సరీగా తెమ్మంటారంట. అందుకనేసి ఒక కేజీ తలకాయ తెస్తే కనీసం ఒక అర కేజీ బయటకే పోతుంది. ఒకరు పావు ఒకరు పావు ఇస్తారు. అంత అంటే అంటే తలకాయ కూరలో ఆల్మోస్ట్ వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది తప్ప ఇది ఉండదు. లేదు ఎవరికి ఇవ్వలేదంటే కనుక ఒకవేళ ఉంటే ఇస్తారు, వాళ్ళు ఎవరు అడిగితే ఇస్తారు. లేదంటే అది నేను సగం ఏం చేస్తానంటే ఆయించి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక వండుతాను అనమాట, ఒక వారం రోజుల్లో. ఎందుకంటే ఇక్కడ వాటాలు కొనుక్కుంటే చాలా వేస్ట్ ఇస్తున్నారు తప్ప తినేవేమి రావట్లేదట. అందుకని చెప్పేసి ఎప్పుడైనా హాలిడే ఉంటే హనుమంత వాకి వెళ్ళి తెచ్చుకుంటున్నారు. అక్కడ కాల్చి బాగా నీట్గా చేసి ఇస్తారంట. ఇక్కడ అయితే అస్సలు బాగుండట్లేదు. అంటే ఎక్కువగా తలకాయలోనే వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది. అటువంటిది ఆ వాటాలు తెచ్చుకుంటే అస్సలు బాగుండట్లేదు. అందుకని అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారు. ఇది నేనేంటంటే ఆయించి అమ్మ నాకు ఒకసారి చెప్పింది అనమాట, మటన్ కానీ తలకాయ కానీ ఇలా ఎక్కువ తినలేం కదా ఒకసారి కన్నా, అలా అని చెప్పేసి ఆయించి ఉప్పు పసుపు వేసి ఆయించి డీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఈ డే ఇలా గడిచిపోయిందండి. అయితే ఇక బుధవారం రోజు నేను మామిడి పళ్ళు ఏదో మొక్కడానికి అని చెప్పేసి ఫోర్ ఫోర్ థర్టీకి ఫైవ్కి లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకొని అన్నీ చేస్తే ఇంకా దీపం పెడతాను రెడీ అయ్యేసరికి ఇంకా ఏసీ క్లీనింగ్ అని చెప్పేసి సెవెన్ థర్టీకే వచ్చాడండి అబ్బాయి. అంటే నైట్ ఎక్కడికో ఎక్కడికో క్లీన్ చేయడానికి అటుకి వెళ్ళాడంటే ఇంక నేను పడుకుంటే లేవలేనని చెప్పేసి సెవెన్ థర్టీకే వచ్చాడు. కాకపోతే ఏసీ అది బాగా క్లీన్ చేస్తారండి, చాలా బాగా చేశారు. కుర్రోడు కూడా చాలా బాగుంది, అంటే బాగా మాట్లాడడం, ఏదానికైనా పర్లేదు చేస్తానని చెప్పడం బాగుంది రెస్పాన్స్ అంతానా. ఇంక ఈ లోపు మనకి ఎలా ఉంటుందంటే అప్పుడే తడిగుడ్లు పెట్టి అప్పుడే పూజకి అన్నీ ప్రిపేర్ చేసినప్పటికి ఇంకా ఇల్లంతా మళ్ళీ పెంట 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 చేసేసరికి చాలా కోపం వస్తుంది. సరే ఇవన్నీ చూశాను చూశాను సరే కానీలే ఇంకా నా దీపమయ్యేలోపు ఈ పని అవుతుంది, అప్పుడు మళ్ళీ నేను క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి, అంటే బుధవారం లక్షవారం కలిసి వస్తుంది అని చెప్పేసి నేను బుధవారం ఉదయం మాప్ పెట్టాను, లేదంటే ముందు రోజే పెట్టేస్తాను. ఇంక ఇదంతా క్లీన్ చేసేసరికి ఎప్పటి నుంచో అనుకున్నాను అనమాట, కూలింగ్ కూడా రావట్లేదు. మొన్న అమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు అందరూ వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డారు, అంటే ఏసీ కూలింగ్ సరిపోక. ఇంకా ఈ లోపైతే క్లీన్ చేశారండి. ఎంత డస్ట్ వచ్చిందో తెలీదు, ఎంత నల్లగా చిరాగ్గా చెత్తలా వచ్చిందనమాట. ఇంకా క్లీన్ అయితే అయిపోయి ఈ లోపు నేను దీపంకి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అంటే వాళ్ళకి అందిస్తూ ఈ ప్రిపేర్ కూడా చేశాను అనమాట. ఇవన్నీ అబ్బాయి క్లీన్ చేసుకున్నాడండి. చూసారు కదా ఇల్లు అది చక్కగా <laughs> వాష్ చేసుకొని, ముందు రోజు వర్షం పడింది కదా, ఇంకా అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గులు అది పెట్టుకొని రెడీగా ఉంచుకున్నాను. అంటే దీపం అది పెట్టుకోవడానికి ఉదయం లేచి అని చెప్పేసి ఇంకా పెట్టుకుంటాను అనేసరికి ఈ అబ్బాయి వచ్చాడనమాట. తప్పని పరిస్థితిలో ఇంకా ఏదో చేస్తే చేయను అని చెప్పి వదిలేసి ఇలా పాయసం ఒక పక్క పెట్టాను, బియ్యం పాయసం పెట్టాను, ఇదేంటంటారు పంచామృతం కూడా పెట్టాను. అంటే అన్ని దేవుళ్ళకి ఒకసారి మొక్కియొచ్చు అన్నది మా పి మా పిన్నికి అడిగితే, పళ్ళు మొక్కడం అంటారు కదా, అన్నీ ఒకసారి మొక్కియొచ్చు పర్వాలేదు అని అంది. అడిగిస్తే క్లియర్ అయిపోద్ది కదా అని చెప్పేసి అయితే నేను అడిగేశాను. అన్నీ ఒకసారి అంటే నేను మన మనకి ఇక్కడైతే మన మార్కెట్లో మేము కొంటే డజన్ పళ్ళు నూట యాభై రెండు వందలు కూడా చెప్పారు. అదే పూర్ణ మార్కెట్లో రెండు వందల యాభై చెప్పారు. నేను అలా మార్కెట్లో తిరగ్గా తిరగ్గా ఒక మా అమ్మేమో ఫస్ట్ రెండు వందలు చెప్పింది. ఇతను ఇతనికి ఫోన్ చేస్తే తగ్గదా అని అడగమన్నారు. అప్పుడు నూట యాభై చెప్పింది. నూట యాభై నుంచి వందకు వచ్చిన తర్వాత ఎనభై రూపాయలకి వచ్చిందనమాట. ఇంకా రెండు డజన్ పండ్లు నూట అరవై రూపాయలకి కొన్నాను. ఇంకా అన్నీ ఇంకా అమ్మవారికి, వెంకటరమణమూర్తికి, సింహాద్రప్పన్న స్వామికి, విఘ్నేశ్వరుడికి, సాయిబాబాకి, కుమారస్వామికి, అలాగే పేరెంటాలకి, మా ఊరు అమ్మవారికి, మజ్జిగారమ్మకి, మా అమ్మ అమ్మమ్మ తాతగారు అమ్మవారికి అందరికీ పేరు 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 పేరున పసుపు కుంకుమ అన్నీ వేసి అన్ని పళ్ళు అయితే చూపించానండి. ఈ పళ్ళు చూపించిన తర్వాత ఇంక దీపం అది అయిపోయిన తర్వాత ఇంకా నేను గుడికి కూడా వెళ్ళాను. గుడికి కూడా వెళ్ళి పళ్ళు కూడా ఇచ్చేసి వచ్చేసాను ఇదే రోజు. అంటే ఇంకా పని అయిపోతుంది, ఇంకా అంత రెండు రోజులు పెట్టుకోకూడదు అని చెప్పేసి అయితే వెంట వెంటనే అన్ని పనులు అయితే చేస్తాను అనమాట. ఇంకా ఆ రోజు ఇంక గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు ఇంక టిఫిన్ గురించి ఏర్పాట్లు చేశాను. అంటే ఈరోజు పెద్దగా పని ఏం లేదు, అంటే మిషన్ పని ఇంకా అప్పటికి నాకు ఎవరు ఫోన్ చేయలేదు, ఇంకా ఖాళీగా ఉన్నాను. టిఫిన్లు అయిపోయిన తర్వాత ఇదంతా క్లీన్ చేసుకోవాలని చెప్పేసి వదిలేసాను అనమాట. అప్పటికి చాలాసేపు నుంచి అలాగ అన్నీ చేసి చేసేసరికి కొంచెం ఇదిగా అనిపించి వదిలేసాను. చూడండి ఇదంతా కడిగి ముగ్గులు అది పెట్టాను, మొత్తం సఫా అయిపోయింది. అందుకే తర్వాత చేస్తానులే అని చెప్పేసి వదిలేసి ఈలోపు టిఫిన్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు టిఫిన్ ఏంటి అంటే కర్రీస్ అయితే ఏం చేయట్లేదండి. ఇంకా కర్రీస్ అంటే ఏదో ఒకటి తిని వచ్చులే అని చెప్పేసి లెక్కలో ఊరుకుండిపోయాను అనమాట. ఇంకా టిఫిన్ ఒకటే ప్రిపేర్ చేస్తున్నాను. టిఫిన్ ఏం చేస్తున్నానంటే అమ్మ మొన్న ఊరు వెళ్ళేటప్పుడు పెసరపిండి ఇచ్చింది అనమాట. పెసరపిండితో పెసర పునుకులు వేద్దామని డిసైడ్ అయ్యాను. పెసర పునుకులు ఫస్ట్ పెసరపిండి ఇవన్నీ కలిపేసి పక్కన అయితే పెట్టేశానండి, ఎందుకంటే కొంచెం నానాలి అని చెప్పేసి. ఈ లోపు మామిడి పళ్ళువి పంచామృతం చేసినవి ఇవన్నీ కాస్త ఎత్తి పెట్టాను అనమాట. ఎక్కడున్నవి అక్కడ కొంచెం క్లీన్ చేశాను. ఇదైతే పెసరపిండిలోనే కొంచెం అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి మిక్సీ చేసి ఇందులో వేసుకున్నాను. ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసి కొంచెం వంట సోడా వేసి అయితే ఇవి కలిపి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన అయితే ఉంచేసాను. అలా ఉంచితే బాగుంటుంది అని చెప్పేసి. మనం కావాలనుకుంటే పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, అది లేదు కాబట్టి ఇలా చిన్న చిన్న పునుకులుగా వేసుకోవచ్చు. నేనైతే చాలా చిన్న వేసాను, అంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి బాగుంటాయి అని చెప్పేసి. మామూలు కావాలంటే పెద్దది కూడా వేసుకోవచ్చు. ఇవి అమ్మ ఇవ్వడం వల్ల ఆ పిండితో చట్నీ చేసి అప్పటికప్పుడు మా టిఫిన్ అయితే అయిపోతే వేరే పని ఉంటే ఇద్దరం కలిసి బయటికి వెళ్ళి వచ్చామండి. ఈ రోజు అయితే కర్రీస్ అయితే ఏమీ చేయలేదు నేను, ఒక టమాటా కూర ఒక్కటే చేసుకున్నాం. టమాటా కూర చేసి ఎలాగో ఆయిల్ ఉంది కదా అని చెప్పేసి నేనైతే అప్పడాలు వేపించుకున్నాం అన్నమాట. టిఫిన్ కోసం పెసర పునుకులు ఎలాగో చేశాను కాబట్టి మా ఇద్దరమే కదా, పిల్లలు లేకపోవడం వల్ల ఏదో ఒక టిఫిన్ అని లెక్కలో చేసేసాము. ఇంకా పిల్లలకి ఎప్పటికీ నేను ఇది చేసి ఇవ్వలేదండి, తింటారో తినరో కూడా నాకు తెలీదు. అంటే ఎప్పుడో చిన్నప్పుడు చేయడమే తప్ప. మేమే ఎప్పుడో చిన్నప్పుడు చేసి దీంతో అప్పాలు కూడా చేస్తారండి. అది కూడా ఒకసారి వీడియో చేసి చూపిస్తాను ఎలా చేస్తారు ఏంటి అనేది. యాక్చువల్గా ఈరోజు అవే చేద్దాం అనుకున్నాం, ఇతను అప్పాలు స్నాక్స్తో తింటారు కదా టిఫిన్ కాదన్నారని చెప్పేసి ఆగిపోవాల్సి వచ్చింది. లేకపోతే అవి చాలా బాగుంటాయి ఈవినింగ్ స్నాక్స్ కింద. ఇంకా ఈ డే ఈరోజు ఏంటి చెప్పాను కదా, కర్రీస్ అయితే ఏం చేయలేదు. ఈ డే ఇలా గడిచిపోయిందండి ఇంట్లోన. ఇంకా మర్చిపోయినండో ఇంక ఈ లోపు నాకు ఒక టెన్ సారీస్ అయితే వచ్చి ఫాల్స్ వేయమని వంట అది చేస్తాను. అమ్మ చింతపండు ఇచ్చింది, పిక్క తీద్దాం అని చెప్పేసి రెడీ అవుతే నాకు ఫాల్స్ వచ్చాయి. టెన్ సారీస్ అర్జెంటుగా ఫాల్ వేయాల్సింది అంటే సరే అవి వెళ్ళి తెచ్చుకొని వచ్చి ఫాల్స్ వెక్కి వెక్కి అంటే అప్పటికప్పుడు వేసేసి వాళ్ళకైతే ఇచ్చేసాను అనమాట. ఈ టూ డేస్ వ్లాగ్ ఇలా జరిగిందండి. అంటే బిజీగా కాక ఖాళీగా కాక అలా అయిపోయింది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.